Jaganmohan Reddy గారు చేసిన సంక్షేమ పథకాలే మరలా రెండోసారి కూడా అధికారంలోకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాకినాడ పరిసర ప్రాంతాల్లో అవి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగానే ఉన్నాయి. ఆయన 100% మళ్ళీ రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. అవి ఈ రోజున ఎక్కడ చూసినా కానీ, ఏ నియోజకవర్గం చూసినా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన సంక్షేమ పథకాలే. ఆయన ఒకటే చెప్తున్నారు, నేను మీకు మంచి చేశాను అని అనుకుంటేనే మీరు నాకు ఓటేయండి అని చెప్పేసి అని అంటున్నారు. కనుక ఆయన ఇచ్చిన పథకాలు ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. ఆయనే మరలా అధికారంలోకి రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. అసలు అది కరెక్ట్ పదం కాదు. ఎందుకంటే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టో రాష్ట్ర బడ్జెట్ కంటే అధికంగా ఆయన ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే పథకం, ఒక అమ్మఒడి గురించి మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ ఇంట్లో పుట్టిన అంటే ఇద్దరు పిల్లలు ఉంటే అందులో ఒక అమ్మాయికి అమ్మఒడి అనేది వర్తింపజేస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో అంతమందికి నేను అమ్మఒడి ఇస్తానంటున్నారు. అంటే మరి జగన్ గారు ఇచ్చిన పథకాలు ఆయన ఒక ఆలోచన కలిగి, అంటే రాష్ట్ర బడ్జెట్ను దృష్టిలో పెట్టుకుని ఆయన పథకాలు ఇస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న పథకాలు రాష్ట్ర బడ్జెట్ కంటే అధికంగా ఉన్నాయి. కాబట్టి ఆ పథకాలు ఎవరు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న ప్రతి పథకాన్ని కూడా, ఎందుకంటే మన మేనిఫెస్టో ఆయన విడుదల చేసినప్పుడు చాలా మంది ప్రజలు ఆసక్తితో చూశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాకేమిస్తారా అని. ఏంటంటే ఆయన మాట మీద, ఆయన ఇచ్చే పథకాల మీద అంత నమ్మకం ఉంది ప్రజలకు.